తన భక్తుల భక్తికి తేలికగా వశుడయ్యే గుణం కలిగి భక్తవ శంకరుడని పిలువబడే ఈశ్వరుడి నాట్యాన్ని మూడు విధాలుగా అభివర్ణించడం జరిగింది. హిమగిరి అయిన కైలాస పర్వతం పైన దేవతలు దర్శించుచుండగా లోకేశ్వరుడు చేసినది ప్రదోష నాట్యం. మరొకటి పాదం పైకెత్తి చేసిన నాట్యం ఊర్ధ్వతాండవం. మూడవది నిత్యము నిరంతరము ఆనందంగా లోకాన్ని పాలిస్తూ చేసే ఆనంద తాండవం. ఈ నటరాజు చేసే నృత్యాన్ని చూసి దేవతలు, ఋషులు, ప్రమదగణాలు ఇలా అందరూ మైమర్చిపోతారట. పైన చెప్పిన మూడు నృత్యాలు కాకుండా దక్ష యజ్ఞం సమయంలో సతీదేవి యజ్ఞగుండంలో దూకి అగ్నికి ఆహుతైనప్పుడు ఆవేశపూరితుడై ఆ మహాదేవుడు చేసిన నృత్యం రుద్రతాండవం. సాధారణంగా శివుడు శాంతమూర్తి అయితే ఆయనంత కోపిష్టి కూడా ఉండరనేది ఆర్యోక్తి. శివం అంటే మంగళం, శోభనం, శ్రేయస్సు, కళ్యాణం. ఏ శుభం మనకు కావాలన్నా శివుని అనుగ్రహం వల్లనే లభిస్తోంది. శివానుగ్రహం కలిగితే మన ఇంట సర్వ మంగళములు జరుగుతాయి. కదులుతున్న శివుని స్వరూపాన్నే నటరాజమూర్తి అని మనం పిలుస్తాం. తనలో తాను రమించిపోతున్నప్పుడు శివుడు అలలు లేని సరస్సులా కదలిక లేకుండా ఉంటాడు. అదే శివుడు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తగా ఉన్నప్పుడు కదులుతుంటాడు. కదిలినప్పుడు నటరాజు నాట్యం చేస్తుంటాడు. ఆ నాట్యం అత్యంత రమణీయంగా, మనోహరంగా ఉంటుంది. జ్యోతి స్వరూపుడైన మహాదేవుడు నటరాజమూర్తిగా అంబరంలో నాట్యం చేసే సొబగును చూసి తరించడానికి 1000 కనులైనా చాలవని అంటాడు ఒక కవినాథుడు. ఈ నటరాజ స్వరూపం దేనిని తెలియచేస్తోంది? భగవంతుడు 5 విధాల కార్యాలను నిర్వర్తిస్తాడు. సృష్టి, స్థితి, లయం, బంధ, విముక్తి అనబడే ఈ 5 కార్యాలను నటరాజమూర్తి దివ్య స్వరూపం మనకు తెలియజేస్తోంది. డమరుకాన్ని ధరించిన చెయ్యి సృష్టికర్త అనే చర్యకు చిహ్నంగా ఉంది. అభయహస్తం స్థితికి గుర్తు అని చెప్పాలి. ఆయుధం ధరించిన చెయ్యి అంతానికి ఆనువాలగా నిలుస్తోంది. నేలపై ఉంచిన పాదం జీవులను బంధాల నుండి విముక్తి చేయడాన్ని, పైకెత్తిన పాదం స్వామి అనుగ్రహాన్ని తెలియచేస్తున్నాయి. నాట్యానికే అధినాయకుడైన పరమేశ్వరుని కరుణా తరంగాలలో మునిగి తేలడానికి భక్తులందరూ వేచి చూస్తున్నారు. పరమేశ్వరుని నక్షత్రమైన ఆరుద్రా నక్షత్రం రోజున విగ్రహం నిలువెల్లా చందనం పూతతో అద్భుతంగా దర్శనమిస్తున్నాడు సకల లోకపాలకుడైన నటరాజస్వామి. దేహానికి పులి చర్మాన్ని ధరించి చేతులకు మెడలో రుద్రాక్షమాలలుండగా జటాజూటధారి అయి రంగురంగుల పూలమాలల మధ్యన చిరునవ్వుతో నిలిచి ఉన్నాడు స్వామి.
పెద్ద విగ్రహ రూపంలో గంభీరంగా మనోహరంగా కనిపిస్తున్నాడు పరమేశ్వరుడు. ఉత్సవమూర్తి కాదు, మూల విరాట్టుగా అపురూపమైన ఈ దివ్య రూపాన్ని మనం దర్శించుకుంటున్న దివ్యక్షేత్రం ఉత్తర కొసమంగై. తమిళనాడులోని రామనాథపురం నుండి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో మధురకు వెళ్లే దారిలో మనకు కనిపిస్తోంది ఈ క్షేత్రం. ఉత్తర కొసమంగై, ఆది చిదంబరం, బ్రహ్మాపురం, కళ్యాణపురం, మంగళపురం ఇలా ఎన్నో పేర్లతో పిలువబడుతోంది ఈ పుణ్యక్షేత్రం. మంగళనాథునికి 7 అంతస్తులు కలిగిన రాజగోపురం, మంగళేశ్వరి అమ్మవారికి 5 అంతస్తులు కలిగిన రాజగోపురం ఇక్కడ నిర్మించబడి ఉన్నాయి. అద్భుతమైన శిల్పాలతోనూ కళకళలాడుతుంది ఈ దేవాలయం. ఎత్తైన ప్రహరీ గోడ, 2 పెద్ద ప్రాకారాలు కలిగి అతి విశాలమైన ఆవరణలో నిర్మించబడింది ఈ ఆలయం. తమిళ భాషకు చెందిన అనేక గ్రంథాలలో ఈ ఉత్తర కొసమంగై దివ్యక్షేత్రం యొక్క ఔన్నత్యాన్ని గురించి, మహత్యాన్ని గురించి వర్ణించినట్లుగా మనకు తెలుస్తోంది. ముఖద్వార గోపురాన్ని దాటి లోపలికి వెళ్తే అమితమైన ఎత్తుగా ఉన్న ధ్వజస్తంభం, బలిపీఠం, నంది విగ్రహం మొదలైన వాటిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆలయం లోపల కళా నైపుణ్యంతో విరాజిల్లుతున్న పెద్ద పెద్ద స్తంభాలతో అద్భుతంగా కనిపిస్తోంది ఈ మండపం. పొడవైన ప్రాకారానికి ఇరువైపులా కాపలాదారుల వలె గంభీరంగా నిలిచి ఉన్నాయి పెద్ద పెద్ద స్తంభాలు. లోపల ఎన్నెన్నో మందిరాలు. కస్తూరిలింగ, కవిరాజలింగం, చంద్రలింగం, సోమనాథలింగం, శంకరలింగం ఇలా పలు దివ్యనామాలతో కొలువై ఉన్నాడు ఇక్కడ మహేశ్వరుడు. ఆయన చెంతనే అమ్మవారు కూడా మనకు దర్శనమిస్తోంది. వల్లి దేవసేనా సమేతుడై నిలిచి ఉన్నాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ ఆలయంలో. గోడలో నిర్మించబడిన మందిరం వంటి నిర్మాణంతో లింగ రూపధారి అయిన ఈశ్వరుని యొక్క ఆద్యంతాలను కనుగొనే ప్రయత్నం శిలారూపంలో మనకిక్కడ కనిపిస్తోంది. శివాలయ క్షేత్ర పాలకుడైన శ్రీ భైరవమూర్తి స్థానిక భంగిమలో ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. డమరుకం, శూలం, కపాలం, నాగు మొదలైన వాటిని ధరించిన 4 చేతులతో దర్శనమిస్తున్నాడు శ్రీ భైరవమూర్తి. బ్రాహ్మీ, మహేశ్వరి, ఇంద్రాణి, వైష్ణవి, వారాహి, చాముండి వంటి సప్త కన్యలు ఇక్కడ మండపంలో కొలువై ఉన్నారు. ఇప్పుడు మనం ఉన్నది 1000 చిన్న చిన్న లింగాలతో కూడిన సహస్రలింగేశ్వరుని సన్నిధానం. ఇలా లింగ రూపంలో ఉద్భవించి స్వామివారు నడిపించిన ఎన్నో లీలలను అత్యంత మధురంగా పాడి తరించిన శివభక్తులైన 63 మంది నయన్నారులను ఇక్కడ ఒక మండపంలో వరుసగా నిలిచి భక్తులకు దర్శనమిస్తున్నారు.
పెద్ద పెద్ద చెట్లతో అంతటా పచ్చదనంతో కమనీయంగా ఉంది ఈ ఆలయం. ఈ ఆలయం యొక్క పుష్కరిణి పేరు అగ్నితీర్థం. ఇక్కడ కొలను గట్టున ప్రత్యేక సన్నిధిలో కనిపిస్తున్నాడు మాణిక్య వాచకల్ అనే శివభక్తుడు. ప్రత్యేక మందిరంలో ఈ నటరాజస్వామి ఉత్తర కొసమంగై ఆలయంలో ప్రధానమూర్తి అయిన మంగళనాథుడు లింగస్వరూపుడై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఈ మంగళనాథుడు తామర పువ్వులతో తయారు చేయబడిన మాల స్వామివారి లింగాకృతికి అలంకరించబడి ఉంది. పరమశివుడు అంబికకు వేదాంత రహస్యాలను ఉపదేశించిన ప్రదేశం ఇది అని స్థల పురాణం ద్వారా మనకి తెలుస్తోంది. ఈ విధంగా ఉపదేశించిన పరమశివునికి యోగదక్షిణామూర్తి రూపంలో ప్రాకార ప్రదక్షిణా సమయంలో మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాం. ఉపదేశం పొందిన అమ్మవారు మంగళేశ్వరి అనే దివ్యనామంతో ఇక్కడ కొలువై ఉంది. నాలుగు చేతులతో స్థానిక భంగిమలో భక్తులకు దర్శనమిస్తోంది అమ్మవారు. మరే ఆలయంలోనూ లేని ప్రత్యేకత ఈ ఆలయంలోని పూజా విధానంలో ఒకటుంది. అదేంటంటే మొగలి పువ్వుతో పరమేశ్వరుడిని పూజించడం. అసత్యం చెప్పిన కారణంగా పూజకు నిషేధించబడిన మొగలి పువ్వు ఇక్కడ శివుడి గురించి తపస్సు చేసింది. అందుచేత ఈ క్షేత్రంలో మాత్రం శివపూజలో మొగలి పువ్వును ఉపయోగించడం సంప్రదాయంగా వస్తోంది. ఈ ఆలయంలోని విశిష్టతలన్నింటికీ కారణకర్తగా నిలిచిన నటరాజస్వామి దర్శనం కోసం వచ్చే భక్తులతో ఈ క్షేత్రం ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. సాధారణమైన భక్తులే కాదు, సాధువులు కూడా వస్తున్నారు. నాదస్వరూపుడైన ఆదిదేవుడిని, నాదానికి పరవశుడయ్యే దైవాన్ని శంకారావంతో ఆరాధిస్తున్నారు. మనం ఇప్పుడు దర్శించుకుంటున్న రూపమే మూల విరాట్టైన మరకత నటరాజస్వామి. రాత్రి కురిసిన మంచు వల్ల నేలంతా చల్లబడే మార్గశిర మాసంలో చల్లని గాలులు వీచే వేకువజాము వేళలో నటరాజస్వామికి అభిషేకం జరగబోతోంది. ఆ దర్శనం కోసమే ఆశగా వేచి చూస్తున్నారు భక్తులు. మరకతమణిలో తయారైన విగ్రహ రూపంలో మనం దర్శించుకునే స్వామివారిని ఈ ఒక్కరోజు మాత్రమే చందనం పూత లేకుండా మనం దర్శించుకోగలం. అది మాత్రమే కాదు, గర్భాలయ ద్వారాలు తెరిచి ఉంచగా మనం స్వామిని దర్శనం చేసుకోగలుగుతాము. కానీ మిగిలిన రోజులలో గర్భాలయం తాళాలు వేయబడి ఉంటుంది. బయట నుండి మాత్రమే మనం ఆయనను దర్శించుకోవడం జరుగుతోంది. ఈ ఆలయంలోని ఆచారం ఇది. అభిషేకం ప్రారంభమవుతోంది. మనసు అనే ఒత్తిని చేసి భక్తి అనే నేతిని పోసి శివస్థుతిలో జ్ఞానరూపాన్ని వెలిగించగలిగితే కైలాసవాసుని చరణాలను చేరుకోగలం అని ఒక మహాభక్తుడు చెప్పిన మాటలు మనకు గుర్తుకొస్తున్నాయి.
శ్రీ శంకర భగవత్పాదుల వారు తమ శివానందలహరిలో, ఓ ప్రభూ, నా పుణ్యఫలం వలనన్ లేక నాపై కరుణ చేత నీవు ప్రసన్నుడవైనను నీ నిర్మల పాదపద్మాలను దర్శించుకోలేకున్నాను. నిన్ను నమస్కరించుటకై తొందరపడు దేవతల సమూహము తమ కిరీట మాణిక్య కాంతులతో నన్ను అడ్డగించుచున్నది. కరుణ నిండి నా చూపుతో ఎప్పుడు నాకు దర్శనమిచ్చెదవని ఆర్తితో ప్రశ్నించాడు శంకర భగవత్పాదుల వారు. వర్షాకాలమైన శ్రావణమాసంలో కురిసిన వర్షం వల్ల భూమి పూర్తిగా చల్లబడింది. తరువాత వచ్చే శీతాకాలానికి చెందిన మార్గశిర మాసంలో ఎండలో కూడా చల్లదనమే ఉంటుంది. నీటిని తాకితే దేహం వణికిపోతుంది. అంత చల్లగా ఉండే ఈ సమయంలో మహేశ్వరునికి అభిషేకం జరుగుతోంది. తలపై చల్లని నీటితో కూడిన గంగ, చుట్టూ ఉన్న వాతావరణంలో ఎటు చూసినా చల్లదనం, గాలిలోనూ చల్లదనం. అభిషేకం జరుగుతోంది అంతకన్నా చల్లని చందనంతో. ఇంత చల్లదనాన్ని నీవెలా తట్టుకోగలుగుతున్నావు స్వామి అని ప్రశ్నించిన ఒక భక్తుడు సమాధానం కూడా తనే ఈ విధంగా చెప్పుకున్నాడు. నా మనసులో తాపం అనే వేడి ఉన్నది కదా, అది చాలదా? పరమేశ్వరుని చేరుకోవాలి అనే తాపంతో నిండి ఉన్న నా మనస్సులోనే కదా నేను ఆరాధించే మహాశివుడు కూడా కొలువై ఉన్నాడు. అందుచేతనే అభిషేకం వల్ల ఏర్పడే చల్లదనం ఆయనకి తెలియడం లేదు, బాధించడం లేదు అని చెప్పుకుని తృప్తి చెందాడు ఆ భక్తుడు. భక్తికి పరాకాష్ట ఇదే కదా. ఈ విశిష్టతలన్నింటినీ తనకు స్వంతం చేసుకున్న మరకత నటరాజస్వామి సర్వాలంకార భూషితుడై మనకు దర్శనమిస్తున్నాడు. పులి చర్మం, రంగురంగుల అందమైన పూలమాలలు, నిమ్మకాయ దండ, రుద్రాక్షమాల, వీటన్నింటితో స్వామివారి విగ్రహం రమణీయంగా కమనీయంగా కనిపిస్తోంది. దివ్య ముఖారవిందం చిరునవ్వుతో వెలిగిపోతోంది. ఆ దివ్య చరణమే మనల్ని అనుగ్రహించే చరణం. ఎందరో మహాభక్తుల శరణుజొచ్చిన చరణం. ఈ నటరాజస్వామి చరణాలకు శిరస్సు వంచి నమస్కరించుకుందాం. మనస్ఫూర్తిగా ఆయనను శరణు వేడుదాం. మన జీవితాన్ని తప్పక ఆనందమయంగా మారుస్తాడు మరకత నటరాజస్వామివారు.